Hi friends, welcome to my channel. Kaushiki శ్రీమంతం గ్రాండ్గా జరుగుతుండగా మధు అక్కడికి వచ్చి అక్క అక్క కీర్తి పాప ఎక్కడా కనిపించట్లేదు అని అంటూ ఉంటుంది. ఇక కౌశికి టెన్షన్ పడుతూ కీర్తి పాప కనిపించకపోవడం ఏంటి, ఇల్లంతా వెతకండి అని అంటూ ఉంటుంది. ఇక దాత్రి కూడా అదే మాట అంటూ ఉండడంతో ఇక మధు ఇలా అంటుంటుంది, ఇల్లంతా వెతికాను కానీ ఎక్కడా కనిపించట్లేదు అని అనేస్తుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన నిషి ఇలా అంటూ ఉంటుంది, కీర్తి పాప ఒక్కటే కాదు ఆదిలక్ష్మి పిన్ని కూడా కనిపించట్లేదు అని నిషి అనగానే సురేష్, కౌశికి, దాత్రి షాక్ అవుతూ ఉంటారు. ఇక అంటే కావాలనే ఆదిలక్ష్మి కీర్తి పాపని తీసుకెళ్ళిందా అని వైజయంతి అక్కడున్న వాళ్ళందరూ అంటూ ఉంటారు. ఇక దాత్రి ఇలా అంటూ ఉంటుంది, కోపంలో మనుషులు విచక్షణ కూడా మర్చిపోతారు, ముందుగా పిన్ని దగ్గర నుండి కీర్తి పాపని మనం దక్కించుకోవాలి అని అంటూ దాత్రి కేదార్ ఒకవైపు, ఇక సురేష్ కౌశికి మరోవైపు, నిషి వైజయంతి మరో కారులో ఆదిలక్ష్మి దగ్గరికి బయలుదేరుతారు. ఇక కౌశికి ఏడుస్తూ ఉంటుంది. సురేష్ ఓదారుస్తూ ధైర్యం చెప్తూ ఇక తీసుకెళ్తూ ఉంటాడు. నిషి వైజయంతితో ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు కీర్తి పాపే కాదు, వీలైతే కౌశికి వదిన ప్రెగ్నెన్సీ పోయే ప్రయత్నం కూడా మనం చేయాలి అని అంటూ ఉంటుంది. ఇక కీర్తి పాప కింద పడిపోయినట్టు తనకి ఏవో గుచ్చుకున్నట్టు చూపిస్తూ ఉంటారు. ఇక కీర్తి పాపని ప్రమాదం నుండి దాత్రి కాపాడగలదా? కౌశికి ఏం కాకుండా దాత్రి కాపాడుకోగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.